శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ వాస్తు రెమెడీలో భాగంగా ఇప్పుడు ఇక్కడ చెప్పేటటువంటి వీడియో ఏంటంటే, మనకి హెల్త్కి సంబంధించినటువంటి నెగిటివ్ పాయింట్స్ ఏమున్నాయి ఏమున్నాయి అనేటటువంటిది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ నెగిటివ్ పాయింట్లో దీన్ని మనం ఎల్లో శాప్ అని చెప్తాము. ఈ శాంపుల్ పెట్టినప్పుడు ఈ ప్రాబ్లం ఇక్కడ ఉందా లేదా అనేటటువంటిది క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఇక్కడ ఒకవేళ బ్రహ్మస్థానంలో వెళ్ళి మనం చూస్తే ఈ పాయింట్ ప్రాబ్లం ఉందని తెలుస్తుంది. కనుక ఈ ప్రాబ్లం ఎక్కడుంది అనేటటువంటిది ఇట్లా చూస్తే పొజిషన్ చూపిస్తుంది. ఇది ఉండడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే, మనకి ఈ ఎల్లో శాప్ ఉండడం వలన స్టమక్ రిలేటెడ్ గ్యాస్ ట్రబుల్స్ కానీ, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, తర్వాత gall bladder, stomach problems, liver problems, ఇట్లా అనేక విషయాలు దీనిపైన ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం ఉంది. ఇది ఇక్కడే చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఈ పొజిషన్లో ఉంది, మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉందండి. ఈ ప్రాబ్లం ఇక్కడ సెంటర్ పాయింట్ వచ్చింది. ఉదాహరణకి ఇది బెడ్రూమ్ కాబట్టి ఈ బెడ్రూమ్లో ఇక పడుకున్న వాళ్ళకి liver problem, gall bladder problem, తర్వాత స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి సింపుల్గా ఈ రెమెడీ పెట్టేసి మనం దీన్ని దీన్ని క్లోజ్ చేస్తాం అనమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా మనకు కంట్రోల్ అయిపోతాయి. పెట్టేస్తుంది, క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు బ్రహ్మస్థానం మీరు రీచెక్ చేసి చూసామనుకోండి, మళ్ళీ మనకి క్లియర్గా క్లోజ్ అయినట్టుగా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇగో ఇప్పుడు ఇక్కడ కూడా డైరెక్షన్ కూడా చూపించట్లేదు. ఇగో ఇంతకుముందు డైరెక్షన్ చూపించింది, అది చివరి చేయకముందు. మళ్ళీ బ్రహ్మస్థానం రీచెక్ చేస్తే క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి సమస్యలు మనకి ప్రాంక్రియాస్ ప్రాబ్లం కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. తర్వాత ఈ ప్రాబ్లం ఉంటే మనకి గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా దొరకవు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే. కనుక ఈ ఈ సమస్య పరిష్కారం సైంటిఫిక్ వాస్తులో అద్భుతంగా ఉంది. కాబట్టి ఇలాంటి రెమెడీ చేసుకుని అలాంటి సమస్య ఉన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సంప్రదించండి. ఓంకార జ్యోతిష్యాలయండి. శుభం భూయాత్.